Welcome to Star four T V news. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామంలో ప్రజా ఆశీర్వాదంతో సర్పంచ్ బరిలో నిలిచిన కడారి అశోక్ రావు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గ్రామస్తులను విజ్ఞప్తి చేస్తున్నారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఆయన చెప్పిన హామీలు: గ్రామంలోని రోడ్లు, డ్రైనేజీల సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తా, ప్రతి వీధికి శాశ్వత కరెంట్ పోల్, స్ట్రీట్ లైటింగ్ ఏర్పాటు, సుద్దాల పోచమ్మగుడి రోడ్డు అభివృద్ధి, దుబ్బాకు శ్మశానం వాటిక నిర్మాణం, అంబేద్కర్ భవనం చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం, గతంలో ఎలాంటి పదవి లేకుండానే రామాలయాన్ని నిర్మించడం ద్వారా సేవాభావం నిరూపించుకున్నానని పేర్కొన్నారు. అర్హులందరికీ పెన్షన్లు, ఇళ్ల మంజూరు కోసం కృషి చేస్తా, కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా గ్రామ అభివృద్ధి వేగవంతం చేస్తా, పాఠశాల విద్యార్థులకు గ్రౌండ్ మరియు నైట్ లైటింగ్ ఏర్పాటు, ప్రతి ఇంటికి ఇంటర్నెట్ కనెక్టివిటీ, ప్రతి వీధికి సీసీ కెమెరాలు, అంబేద్కర్ విగ్రహం, పోచమ్మ వీధుల్లో ప్రత్యేక లైటింగ్ ఏర్పాట్లు, ఇరవై నాలుగు గంటలు సుద్దాలలోనే ఉండి గ్రామ ప్రజలకు సేవ చేస్తా అని హామీ ఇచ్చారు. సుద్దాల అభివృద్ధి కోసం కత్తెర గుర్తుకు మీ విలువైన ఓటు వేసి తనను గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
సుద్దాల గ్రామ ప్రజలకు నమస్కారం. నా పేరు కడారి అశోక్ రావు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్గా నిలబడ్డా. నా గుర్తు కత్తెర గుర్తు. గ్రామ సోదర సోదరీమణులారా, మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ మన గ్రామ అభివృద్ధి కొరకై నాకు ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ మనవి చేస్తున్నాను. మన సుద్దాల్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. వీధి లైట్ కానీ, డ్రైనేజీ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ అన్నీ కుంటుపడి ఉన్నాయి. వాటన్నిటిని పునరుద్ధరిస్తూ పోషమ్మ సుద్దాల పోషమ్మ గుడికి ఇప్పటివరకు రోడ్డు పరిస్థితి లేదు. దానికి సీసీ రోడ్డు వేసే బాధ్యత నాది. అలాగే దుబ్బ దుబ్బకు శ్మశాన వాటిక లేదు. ఆ శ్మశాన వాటిక కూడా నిర్మించి దానికి సీసీ రోడ్డు ఏర్పాటు చేసి సుద్దాల చెరువు కట్ట నుంచి వెళ్ళి సుగ్లాంపల్లి వరకు బీటీ రోడ్ వేసి, అలాగే సుద్దాల శ్మశాన వాటిక ఊళ్ళో శ్మశాన వాటిక నుంచి వెళ్ళి హర్జనవాడ వరకు సీసీ రోడ్ వేసి అనేకమైన రోడ్లు వేసి అభివృద్ధి చేస్తాను. అలాగే అంబేద్కర్ భవనానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మరి ఊళ్ళో అంబేద్కర్ భవనాన్ని కూడా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నిర్మించి గ్రామ అభివృద్ధి కొరకై నాకు మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను. నేను గతంలో ఏ పదవి లేకున్నా కానీ రామాలయ నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించి రామాలయ ఆలయ నిర్మాణం వరకు ఎనలేని కృషి చేసి అధిక దానికి పెట్టుబడి పెట్టి ఆ నిర్మాణాన్ని కంప్లీట్ చేసిన. ఇప్పటి వరకు సుద్దాల మా ఊళ్ళో బ్రహ్మాండమైన రెండు రామాలయ రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి రామాలయం, ఒకటి శివాలయం. వీటి రెండింటిని ఏకం చేసి రాబోయే రోజులలో అందరి సహకారంతో వాటి వాటి విలువలను పెంచుకుంటూ వాటికి అభివృద్ధి కొరకై అనేక కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. సుద్దాల ఇంకా రోడ్లు కానీ, పెండింగ్లో ఉన్న రోడ్లు కానీ, వృద్ధులకు పింఛన్ కానీ, అలాగే ఆవాస యోజన కింద ఇల్లు రాని ప్రతి ఒక్కరికి గృహ నిర్మాణ కొరకై తోడ్పడతాను. సెంట్రల్ గవర్నమెంట్లో కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఆ గ్రామాన్ని అధిక పెట్టుబడి ప్రత్యేక నిధులు తెప్పించి నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. సుద్దాల గ్రామ పాఠశాలలో విద్యార్థులకు కానీ యువకులకు కానీ ప్లే గ్రౌండ్ లేకుండా ఆ పాఠశాల గ్రౌండ్ అధ్వాన్న పరిస్థితిలో ఉన్నది. దాన్ని వెంటనే పునరుద్ధరించి దానికి లైట్ పెట్టి ప్లే గ్రౌండ్ స్టేడియం లాగా తయారు చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే ప్రతి ఇంటికి ఇంటర్నెట్ సౌకర్యం, మన గ్రామ పంచాయతీకి సెక్యూరిటీ పర్పస్లా ప్రతి వీధికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఇవన్నీ అభివృద్ధి చేస్తా. నన్ను మీరు ఆదరించవలసిందిగా మరొకసారి కోరుతూ, మన మిత్రులు కొందరు నేను ఇక్కడ ఊళ్ళో ఉండట్లేదు, ఓడిపోయినాక మళ్ళా పోతాడనే ప్రచారం జరుగుతున్నది. దాంట్లో నేను మీకు హామీ ఇస్తున్నాను ఈ మీడియా ముఖంగా, నేను ఇరవై నాలుగు గంటలు సుద్దాలే ఉండి ఇరవై నాలుగు గంటలు మీకు సేవ చేసి మీకు అందుబాటులో ఉంటానని మీకు సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దీని మీద మేము శ్వేతపత్రం కూడా ఇస్తా. ఈ గ్రామంలో నాకు ఇల్లున్నది, జాగున్నది, అన్ని ఉన్నాయి. నేను ఇప్పుడు సుద్దాలనే ఉంటున్నా. కొందరు కావాలని దుష్ప్రచారం చేసి ఆయన ఊళ్ళో ఉండడు, ఊళ్ళో ప్రజలకు అందుబాటులో ఉండడనే ప్రచారం చేస్తున్నారు. అది చాలా తప్పు. నేను ఊళ్ళోనే ఉంటా, ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజల సేవ చేస్తా. గ్రామ పంచాయతీకి అభివృద్ధి కొరకై నేను తోడ్పడతా. ఈ గ్రామంలో అభివృద్ధి కొరకై ఇప్పటి వరకు గత పన్నెండు సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా నిధులు రాలేదు. అన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులతోటే ఈ గ్రామ అభివృద్ధి జరుగుతున్నది. ప్రతి వాడకు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి లైట్లు కానీ, శ్మశాన వాటిక కానీ, మరుగుదొడ్లు కానీ, పెన్షన్ కానీ, పేదలకు రేషన్ బియ్యం కానీ ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. దీన్ని ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మేమే ఇస్తామని గొప్పలు చెప్పుకుంటున్నారు. నేను వాళ్ళకి ఛాలెంజ్ విసురుతున్నా. మీ కనుక ఒక రూపాయి కనుక ఈ రెండు సంవత్సరాల మీ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఈ రెండు సంవత్సరాల ఈ గ్రామ పంచాయతీకి ఒక రూపాయి కనుక మీరు తెచ్చినట్టయితే, నిధులు తెచ్చినట్టయితే నేను మీకు ప్రజాముఖంగా సర్పంచ్ నిలబడ్డ అభ్యర్థులందరితోటి ప్రజాముఖంగా ప్రజావేదిక పెట్టి నేను దాంట్లో నిరూపిస్తా. అన్ని ఇప్పటి వరకు గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఈ గ్రామాలన్నీ అభివృద్ధి అవుతున్నాయి. అది గ్రామ ప్రజలందరికీ తెలుసు. దీన్ని తెలియని వాళ్లకు దుష్ప్రచారం చేసి మా రా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది, మా ఎమ్మెల్యే ఇస్తుందని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది తప్పు, చాలా తప్పు. కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. ఈ ఎమ్మెల్యే కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం సీఎం కానీ మా గ్రామానికి ఇప్పటి వరకు ఒక రూపాయి అని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ సుద్దాల అంబేద్కర్ నుంచి వెళ్ళి పాత పోషమ్మ రోడ్డు పోషమ్మ వరకు వీధి లైట్లు ఏర్పాటు చేసి ఆ రోడ్డు మూల మలుపులలో సెక్యూరిటీ పర్పస్ లా పెన్షన్లు వేసి అది అభివృద్ధి చేస్తా. అలాగే గోదాం నుంచి వెళ్ళి నంబర్ వన్ గోదాం నుంచి వెళ్ళి నంబర్ త్రీ గోదాం వరకు రింగ్ రోడ్ను డబుల్ రోడ్డు చేసి దాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ద్వారా నిధులు తెప్పి ప్రత్యేక నిధులు తెప్పించి నేను అభివృద్ధి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. సోదర సోదరీమణులకు నమస్కారం చేస్తూ, నా గుర్తు కత్తెర గుర్తు, బ్యాలెట్ పేపర్లో రెండవ గుర్తు. మీరందరూ నా కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా మీ అందరినీ వినయపూర్వక నమస్కారాలు చేస్తూ కోరుకుంటున్నాను. నన్ను గెలిపిస్తే మన గ్రామ అభివృద్ధి కొరకై నేను ఎనలేని కృషి చేస్తా, అవినీతి లేకుండా చూస్తా, ప్రతి ఒక్కరిను చైతన్యవంతులు చేసి అందరికీ కుటుంబ సభ్యుల్లాగా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి మీ అందరితో కలిసి ఉంటా అని నేను మనవి చేస్తున్నాను. కత్తెర గుర్తుకే.